మిత్రమా, చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి నువ్వన్నా వాళ్ళకి చెప్పు. ఫ్రెండ్స్, మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనగనగా ఒక అడవిలో ఒక పురుగు ఉండేది. అడవిలో సంతోషంగా తిరుగుతూ ఉండేది. ఒకరోజు ఒక కాకి వచ్చి ఆ పురుగును తినేయబోయింది. నోరు తెరిచిన కాకి తనను మింగేలోపు పురుగు కాకితో ఇలా అనింది.
ఆగు, నా మాట వింటే నీకే మేలు
అని అరిచింది పురుగు.
ఏమిటది?
అని అడిగింది కాకి.
నీకు నాలాంటి చాలా పురుగులున్న చోటొకటి చూపిస్తాను. నన్ను తినేస్తే నీకేమి లాభం లేదు
అన్నది ఆ పురుగు.
అలాగే, అయితే సరే మరి.
అని కాకి అత్యాశతో ఒప్పుకుంది. అలా రెండు ఎగురుకుంటూ అక్కడి నుండి దూరంగా బయలుదేరాయి. ఆ పురుగు కొంతమంది మనుషులు చలిమంట కాచుకున్న చోటుకు తీసుకువెళ్ళింది. నిప్పురవ్వలను చూపించి అవన్నీ మినుగురు పురుగులని చెప్పింది.
నాకు చాలా ఆకలి వేస్తుంది. ఈ పురుగులన్నిటినీ ఇప్పుడే తినేస్తాను.
అని కాకి ఆ అని నోరు తెరుచుకొని ఆ నిప్పురవ్వలను మింగేసింది. సుర్రుమని నోరు కాలింది.
బాబోయ్, ఈ మినుగురు పురుగులను మనం తినలేము.
అని అక్కడి నుండి ఎగిరిపోయింది కాకి.
నాతోనే పెట్టుకుంటుందా కాకి? దానికి ఇప్పుడు తిక్క బాగా కుదిరింది.
అని పురుగు తన మనసులో అనుకుంది.